ప్రకటించడం అంటూ జరిగింది. మరి గత 2018లో ఏపీ సిపిఎస్సికి కానీ CPS కి కానీ దశ దిశ లేని రోజుల్లో సాగర ర్యాలీతో మన రాష్ట్రంలో మళ్ళీ CPS కోసం ఒక నూతన ఉత్తేజం అనేది మళ్ళీ మొదలైంది. గత ప్రభుత్వమే కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, మళ్ళీ CPS అంశాన్ని సజీవంగా నిలిపిన ర్యాలీ సాగర ర్యాలీ. మరి అదే సెంటిమెంట్తో ఈ 2024 ఫిబ్రవరి 4న ఈ సాగర సంగ్రామ దీక్షను ప్రారంభించడం జరిగింది. అయితే ఈ అనౌన్స్ చేసిన గత స్వల్పకాలంలో అంటే మినిమం 10 రోజుల్లో ఈ భారీ స్పందన అనేది మనకి రావడం జరిగింది. మరి నేటి ముఖ్యమంత్రి, నాటి ప్రతిపక్ష నేత అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు 118 సార్లు ఏమని చెప్పారంటే, నేను అధికారంలో వచ్చిన తర్వాత వారం రోజుల్లో CPS అంశాన్ని రద్దు చేసి పారేస్తాను, నేను మేనిఫెస్టోలో పెట్టానంటే బైబిల్, ఖురాన్, భగవద్గీత అని చెప్పారు. మరి ఆడుకునే పిల్లలైతే బొంగరాలు తిప్పుతారండి. మన ఊర్లో ఆడుకునే పిల్లలు బొంగరాలు తిప్పుతారు. మరి మాట ఇచ్చిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే మడమ తిప్పుతున్నారు. మరి మాట తప్పను మడమ తిప్పను, నా విశ్వసనీయత ఉంటే కాళ్ళను పట్టుకొని నిలదీయమన్నా ఆ రోజు.
తీరా.
చంపేస్తాను.
మరి సుదూర ప్రాంతంలో వచ్చినటువంటి మిత్రులందరూ కూడా వేదికలకు రావాల్సిందిగా కోరుతున్నాం. వేదిక పక్కనటువంటి మిత్రులందరూ కూడా వేదికలకు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన మీడియా మిత్రులందరూ కూడా స్వాగతం సుస్వాగతం. వారికి కేటాయించిన సీట్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. మరికొద్ది నిమిషాల్లో కార్యక్రమాన్ని మరి కొనసాగిద్దాం. ఓకే, రద్దు చేయాలి CPS విధానాన్ని వెంటనే. ప్లేకర్లు పైకి లేపండి, ప్లేకర్స్ అన్ని కూడా రద్దు చేయాలి CPS విధానాన్ని వెంటనే.
పైకి లేపన్నా, లేపు, పైకి పైకి లేపాలన్నా.
రద్దు చేయాలి CPS విధానాన్ని వెంటనే.
రద్దు చేయాలి,
రద్దు చేయాలి CPS విధానాన్ని వెంటనే.
రద్దు చేయాలి,
రద్దు చేయాలి CPS అన్నా మీరే రద్దు చేయాలి CPS విధానాన్ని వెంటనే.
రద్దు చేయాలి,
రద్దు చేయాలి CPS విధానాన్ని వెంటనే.
రద్దు చేయాలి,
రద్దు చేయాలి CPS విధానాన్ని వెంటనే.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి CPS విధానాన్ని వెంటనే.
నువ్వేందయ్యా ఇది అసలు? ఏది ఏదంట నువ్వు?
రద్దు చేయాలి CPS విధానాన్ని వెంటనే.
ఆహా, ఏది నీకేది? బోర్డే కావాల్సింది కదా, అందరు లేపండి అన్నారు కదా, నువ్వేమి లేపా?
అలాగే మిత్రులారా,
చూసాగా, తీసాగా, ఆల్రెడీ మీది లైవ్ ఇచ్చా.
ఈరోజు
ఏందయ్యా ఇదే ఫోటో?
APCPSEA శాఖ పిలుపు మేరకు విచ్చేసిన CPS మిత్రులందరికీ, అలాగే మనమని.
నీ దాంట్లో అయితే బాగా వచ్చింది. నీ దాంట్లో.
విశాఖ జిల్లా మహిళా విభాగం రాష్ట్ర మహిళా కన్వీనర్ రమాదేవి మేడం గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మన నాయకుల్ని ఆహ్వానించుకోరు కాబట్టి రమా గారిని, అలాగే లేనా గారు భీమిలి, మరి మిత్రులందరూ కూడా ఒక విషయాన్ని గమనించాలి. మన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలనుకుంటే మన మీడియా మిత్రులు లైవ్ పెట్టారు కాబట్టి ఒక 2 నిమిషాలు మరి టైం అడిగి. Hello hello hello.
రాష్ట్ర అధ్యక్షులు కోరుకొండ సతీష్ గారు ఇప్పుడు చనిపోయిన CPS రద్దు హామీ పేరుతో ఉన్న ఒక సమాధికి మరణించిన తర్వాత శ్రద్ధాంజలి ఘటించడానికి పూలదండతో సిద్ధంగా ఉన్నారు. శ్రద్ధాంజలి ఘటించాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత ఈ CPS రద్దు జననం అనేది 6/11/2017లో జరిగింది. మరణం అనేది 2020-10/2023న CPS గెజిట్తో మరణం అనేది జరిగింది. దానికి సంతాపంగా ఈ రోజు పెద్దలందరూ కూడాను మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాం. మౌనం పాటించాలి. అందరూ నిలబడి, అందరూ నిలబడండి, అందరూ నిలబడండి, అందరూ నిలబడి మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాం.
వేదిక ప్రధాన కార్యదర్శి నాగదుర్గారావు గారిని వేదిక రావాల్సింది కోరుతున్నాం. నాగదుర్గారావు గారు.
సార్ 1 2 3 చెప్పిన తర్వాత అందరూ కూడా సైలెంట్ మోడ్ లోకి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. 1 2 3. Okay, thank you sir. పెద్దలందరూ.